హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. సమ్మర్లో ఎక్కువగా మజ్జిగ, బాదం మిల్క్ అలాగే కూల్గా ఉన్న డ్రింక్స్ని తాగడానికి ఇష్టపడతారు. మనం కూడా ఇంట్లోనే కూల్ కూల్గా కూల్ డ్రింక్ని తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా, త్వరగా అండ్ హెల్తీగా పాలతో బాదం మిల్క్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా వీటి కోసం అడుగు మందంగా ఉన్న ప్యాన్ కానీ గిన్నె కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక లీటర్ వరకు పాలు తీసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించండి. అంతలోపు బాదం పేస్ట్ని రెడీ చేసుకుందాం. బాదంని ఒక ఓవర్ నైట్ సోక్ చేసిన తర్వాత ఈ విధంగా పీల్ తీసేయండి. నేను ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ వరకు బాదంని తీసుకున్నాను. ఒక ఆరు స్పూన్ల వరకు చక్కెర, అలాగే కొంచెం కుంకుమ పువ్వు, లేకపోతే స్కిప్ చేయండి. కొన్ని పాలు యాడ్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేయాలి. బాదం పాలు థిక్గా అలాగే క్రీమీగా రావడానికి ఈ కస్టర్డ్ పౌడర్ అనేది యూజ్ చేస్తారు. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకొని అందులో కొన్ని మిల్క్ యాడ్ చేసి ఇలా లమ్స్ అనేది ఫామ్ అవ్వకుండా బాగా మిక్స్ చేయండి. ఇందులోకి నార్మల్ మిల్క్ అనేది తీసుకోవాలి. హాట్ మిల్క్ తీసుకున్నట్లయితే ఎక్కువ ఉండలు కట్టేస్తుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న బాదం పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేయండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్, ఈ విధంగా కట్ చేసుకున్న బాదం కాజు పలుకులు అన్నీ వేసుకొని అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు పాలు అనేటి బాగా మరగనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పాలు అనేవి కొంచెం చిక్కబడిన తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు వీటిని బాగా మరగనివ్వాలి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేయండి. ఇది చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో ఒక ఎయిట్ అవర్స్ వరకు ఉంచండి. చూడండి, ఎయిట్ అవర్స్ తర్వాత ఈ విధంగా క్రీమీ క్రీమీగా అలాగే థిక్గా వస్తుంది. మీకు ఈ విధంగా చిక్కగా రానప్పుడు, ఉండలుండలుగా వచ్చినప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని వన్ క్రష్ చేయండి, సరిపోతుంది. అంతే అండి, కూల్ కూల్గా, క్రీమీ క్రీమీగా అండ్ ఎమ్మి ఎమ్మిగా హెల్తీగా ఇంట్లోనే బాదం పాలు అనేటివి తయారు చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.